ఈ రోజు శ్రావణ మాసంలో ఐదో శుక్రవారం కదా. ఈ శుక్రవారంతో ప్రతి ఒక్కరి శ్రావణ శుక్రవారం పూజలు కంప్లీట్ అయిపోతాయని అనుకుంటున్నాను. ఈ శ్రావణ శుక్రవారం పూజల్లో మీరు చేసిన పూజలకి మంచిగా ఫలితం దక్కాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు వచ్చే Sunday శ్రావణ మాసం కంప్లీట్ అయిపోతుంది కదా. ఇప్పటి వరకు శ్రావణ మాసంలో నాన్ వెజ్ తినని వాళ్ళందరూ ఈ సండే కుమ్మేస్తారు అనుకుంటా. నేను కూడా ఈ శ్రావణ మాసం మొత్తం నాన్ వెజ్ తినకుండానే ఉన్నాను. ఇంతకు ముందు ఎప్పుడు శ్రావణ మాసంలో నేను నాన్ వెజ్ తినకుండా లేను. ఏ రోజైతే పూజ చేస్తామో ఆ రోజు మాత్రమే తినకుండా ఉంటాను. మిగిలిన రోజులన్నీ తినేస్తాను అనమాట. ఫస్ట్ టైం అనమాట నాన్ వెజ్ తినకుండా ఉన్నాను. నేను ఎలాగో నాన్ వెజ్ తినట్లేదని తెలిసి మా హస్బెండ్ కూడా ఇంటికి నాన్ వెజ్ తీసుకురావడం మానేశారనమాట. ఆయనకి తినాలనిపించినప్పుడు బయట తినేసి వచ్చేవారు. నేను మాత్రం ఇంట్లో వెజ్జే ఉండేదాన్ని. మోక్షకు కూడా వెజ్జే పెట్టేదాన్ని. ఈ రోజు మా చెల్లి ఏదైనా తినడానికి స్పెషల్ గా కావాలని చెప్పి అడిగితే ఇంట్లో ఏముంటది అని చెప్పి చూస్తే నూడిల్స్ కనిపించింది. నూడిల్స్, ఎగ్ నూడిల్స్ చేశాను అనమాట మోక్ష కోసం, వాళ్ళ పిన్ని కోసం. మా మోక్ష మేడము ఎగ్ తిని నెల రోజులు అయింది కదా, ఒకేసారి ఎగ్ టేస్ట్ తగిలేసరికి వదలలేకపోయిందేమో. స్పూన్ కు స్పూన్, స్పూన్ కు స్పూన్ లాగించేసింది వాళ్ళ పిన్నితో కలిసి. మా మోక్ష కూడా మాకులాగే నాన్ వెజ్ లవర్ అయిపోద్దేమో అనిపిస్తుంది. మాకైతే ముక్కలేందే ముద్ద దిగదు తెలుసా. వీక్ లో 5 డేస్ కంపల్సరీగా నాన్ వెజ్ ఉండాల్సిందే.